దేవునికి స్తోత్రం. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనము. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను, మానక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అంటున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ లోకంలో అనేకమైన ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమలు కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. మన దగ్గర డబ్బు ఉన్నంత వరకు ఉంటుంది, లేదా బలం ఉన్నంత వరకు ఉంటుంది కొంతమంది ప్రేమ. కొంతమంది ప్రేమ ఆకర్షణ ఉన్నంత వరకు, అందం ఉన్నంత వరకు ఉంటుంది. ఆ ప్రేమ కొద్ది కాలం మట్టికే ఉంటుంది. కానీ యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆ శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమించడమే కాకుండా విడువక నీ ఎడల కృప చూపుతున్నారంట. ఎంత గొప్ప దేవుడో చూడండి. నిన్ను విడువక అంటే ఏ ప్రేమలో నువ్వు పడిపోయి అల్లాడుచున్నావో అది యేసయ్యకు తెలుసు. ఆయన నిన్ను చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రేమలో పడి నువ్వు అల్లాడుచు ఉంటుండగా నన్ను ఆదరించేవారు లేరు, నన్ను ధైర్యపరిచేవారు లేరు, నన్ను ఓదార్చేవారు లేరు అని అనుకుంటున్న నీకు అది శాశ్వతమైన ప్రేమ కాదు. ఇదిగో నాది శాశ్వతమైన ప్రేమ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారుడా, నా కుమార్తెని యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమించాడు అంటే పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన భూమికి దిగి వచ్చారు. ఆయన దివిని విడిచిపెట్టి భూమికి దిగి వచ్చారు. ఎందుకో తెలుసా? మనుషులమైన మనల్ని ప్రేమి ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ! అక్కడి నుంచి పరలోకం నుంచి రావటమే కాదు, నీ కొరకు నా కొరకు ఆ కలువరి శిలువలో మహాయాగాన్ని చేశారు. నశించిపోతున్న మనల్ని రక్షించటం కొరకు ఆయన ఆ కలువరి శిలువలో తన రక్తాన్ని అంతా కూడా చిందించారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించటం లేదు. ఎందుకో తెలుసా? పిల్లలు పుట్టగానే వారు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం, అందరూ అని కాదు కానీ కొందరు వారు రోడ్డు పక్కన పడేయటం అలాగా చూ చేస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించటం లేదు. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర ధనం ఉన్నంత వరకు, వారి దగ్గర ఆరోగ్యం ఉన్నంత వరకు వారిని ప్రేమిస్తున్నారు. వారి దగ్గర అన్నీ పోయిన తర్వాత వారి ప్రేమను వారు చూపించక వారు వదిలేస్తున్నారు. కొంతమంది ఆకర్షణ, అందం ఉన్నంత వరకే ప్రేమిస్తున్నారు. అందం పోగానే, బలము శౌర్యం పోగానే, శరీర ఆకృతి పోగానే వారిని విడిచిపెట్టేస్తున్నారు. కానీ యేసయ్య, నీకు అందం ఉందా, నీకు డబ్బు ఉందా, నీకు బలం ఉందా, ఇవి ఉంటేనే నేను నిన్ను ప్రేమిస్తానని అంటలేదు. నీకేమున్నా ఏమి లేకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నా వైపు తిరుగు. ఇదిగో నా ప్రేమతో నా నీకు నేను నిన్ను ప్రేమించి నా కృపలో నేను నిన్ను ఎత్తి పట్టుకుని అనేకులకి నేను భవిష్యత్తు కాలంలో అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతానని యేసయ్య ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నీ హృదయం యేసయ్యకి, యేసయ్యను ప్రేమించు. ఆయన నిన్ను ప్రేమించి నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను విడిచిపెట్టక ఆయన నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఎవరైతే ప్రేమ కొరకు తపిస్తున్నారో, వేదన చెందుతున్నారో వారితో ఈ దినాన మీరు మాట్లాడారు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన ఆ బిడ్డలు మీరు ఆదరించండి, ధైర్యపరచండి. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.